Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ, మనము గోల్డ్ చిట్స్ వేసుకున్నా, గోల్డ్ స్కీమ్స్ కట్టుకున్నా, లేదా గోల్డ్ని రూపాయి రూపాయి పోగేసుకొని మనీ సేవింగ్స్ ఛాలెంజ్లా తీసుకొని రూపాయి అర్ధ రూపాయి దాచిపెట్టుకొని బంగారాన్ని కొన్నా, ఎందుకోసం కొంటున్నామంటే బంగారం అనేది ఒక పెద్ద ఆస్తిని మనకి ఏర్పాటు చేస్తుంది. అత్యవసర సమయంలో ఆదుకునేటువంటి కల్పతరువు కింద వస్తుంది. ఎక్కడైనా లిక్విడ్ క్యాష్ దొరుకుద్దో లేదో కానీ బంగారం మన చేతిలో ఉంటే మనకి ఆర్థిక భరోసా, భద్రత అనే ఉద్దేశంతో బంగారం మీద పెట్టుబడి పెడతా ఉంటాం. సో ఇలాంటి అద్భుతమైన లేదా ప్రీషియస్ గోల్డ్ని మనము కొంచెం ఇప్పుడు ఉండేటువంటి విఎస్ లేకుండా, నెక్స్ట్ మనం నష్టపోకుండా ప్యూర్ గోల్డ్ కొనుక్కోవాలంటే బెస్ట్ ఆప్షన్స్ ఏంటి? మనకి 2024లో కొన్నా కొనకపోయినా కనీసం 2025 నుంచి అయినా కూడా మనం బంగారం కొనాలంటే ఎన్ని రకాలుగా బంగారాన్ని కొనుక్కోవచ్చు? అది గోల్డ్ స్కీమ్సే కట్టుకోవాలనా, లేదా గోల్డ్ కాయిన్సే కొనుక్కోవాలనా, లేదా గోల్డ్ని ఎన్ని రకాలుగా కొనుక్కున్నాము అంటే మనం ఒక టార్గెట్ పెట్టుకుంటాము. నేను 100 గ్రాములు కొనుక్కోవాలను, 200 గ్రాములు కొనుక్కోవాలను, 500 గ్రాములు కొనుక్కోవాలను. సో మనకి ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టు ఎంత బంగారం కొనాలని టార్గెట్ పెట్టుకుంటాము, దానికి తగ్గట్టుగా మనం ఎర్నింగ్స్ మీద దృష్టి పెట్టి వచ్చిన సంపాదనలోంచి వేస్ట్ ఖర్చులు పోకుండా మనం ఒక బడ్జెట్ వేసుకొని ఆ బడ్జెట్ ప్రకారము సేవింగ్స్, ఆ సేవింగ్స్లో కూడా స్ప్లిట్ చేసుకొని 4 రకాల సేవింగ్ చేసుకుంటా బంగారం మీద ఒక పాటు పెడతాం కాబట్టి సో బంగారాన్ని ఎన్ని రకాలుగా కొనొచ్చు. ఇంకా బంగారాల్లో విఏ గురించి మన సిస్టర్స్ అడిగారనమాట చాలాసార్లు, నోట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేయక్క, మాకు నోట్తో చెప్తా అంటే అర్థం కాలేదు అని. మనము విఏని 2 రకాలుగా లెక్క కట్టచ్చు. అదంతా క్లియర్గా క్లారిటీగా మీకు నోట్ రూపంలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా బంగారాన్ని ఎన్ని రకాలుగా కొనొచ్చు, ఆల్మోస్ట్ ఆల్ 4-5 రకాలుగా బంగారాన్ని కొనొచ్చు అనమాట. ఇంకా పాత బంగారం మన దగ్గర ఉన్నింది అనుకోండి, ఆ బంగారాన్ని ఎక్స్చేంజ్ చేసుకోవాలా, వన్ టైం డిపాజిట్లో పెట్టాలా, లేదా అమ్మేసుకోవాలా, లేదు మనకి ఎక్కువ లాభం రావాలంటే మన దగ్గర ప్యూరిటీ తక్కువ ఉన్న బంగారం ఉంది అనుకోండి, దాన్ని ఎలా ఇన్వెస్ట్ చేసాము అంటే నష్టపోకుండా బంగారాన్ని కొనొచ్చు అనేది ఇవాళ వీడియో క్లియర్గా నోట్ రూపంలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను బా. సో అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి, మీకు చాలా చాలా వాల్యుబుల్ వివరాలు. 2025 న్యూ ఇయర్ నుంచి మనం ఇలా టార్గెట్ పెట్టుకొని గోల్డ్ స్కీమ్స్ కానీ గోల్డ్ కొనడం అయితే ప్రారంభించేద్దాము. సో ఇంకెందుకు ఆలస్యము, వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్న మాట, ఒక లైక్ ఇచ్చేసి వీడియోని కంటిన్యూ చేయండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి అబ్బా. So let us come.
రానుండే 2025లో గోల్డ్ స్కీమ్స్ ఎలా సెలెక్ట్ చేసుకున్నాము అంటే మనం పెట్టేటటువంటి ప్రతి రూపాయికి 100% బంగారం మాత్రమే కొనగలము. అసలు బంగారాన్ని ఎన్ని రకాలుగా కొనాలి, గోల్డ్ చీట్స్ ఎన్ని రకాలు, ఎందులో స్కీమ్ కట్టాలి, ఇంకా గోల్డ్ విఏ ఎలా లెక్క కట్టాలనేది ఇవాళ మన టాపిక్. ఫస్ట్ వన్ వచ్చి బంగారాన్ని, అదే గోల్డ్ అండ్ 4 టైప్స్లో పర్చేజ్ చేయొచ్చు. అందులో ఒకటి నెంబర్ 1 మెథడ్ వచ్చి మన దగ్గర ఎంత డబ్బులు ఉంటే 500 కావచ్చు, 1000 రూపాయలు కావచ్చు, 2000 కావచ్చు, 5000 కావచ్చు, 10,000 కావచ్చు, ఎంత డబ్బులు పొదుపు చేసుకున్నా మినిమం 100 మిల్లీగ్రామ్స్ నుంచి లేదా 50 మిల్లీగ్రామ్స్ నుంచి కూడా మనం గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు, అది కాయిన్స్ రూపంలో. ఫస్ట్ మెథడ్ ఇదన్నమాట. మనం ఎవరికి సమాధానం చెప్పక్కర్లా, ఎంత డబ్బులు ఉన్నిందనుకో మనం చేర్చుకున్నాం అనుకో, ఒక్కోసారి వెళ్ళి గోల్డ్ కాయిన్స్ కొనిపెట్టుకోవడం. నెంబర్ 2, ఇది గోల్డ్ స్కీమ్స్లో జాయిన్ అవి మనము 500 కావచ్చు, 1000 కావచ్చు, 1500 కావచ్చు, 2000 అప్ టు 25,000 దాకా కూడా గోల్డ్ స్కీమ్స్ కట్టుకోవచ్చు. గోల్డ్ స్కీమ్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. వీటిని ఒకసారి చెక్ చేసుకొని గోల్డ్ స్కీమ్లో జాయిన్ అవ్వాలి. మెయిన్గా మనకి ఫ్లెక్సీ గోల్డ్ కానీ, యాడ్ ఆన్ గోల్డ్ కానీ, నెక్స్ట్ మనీ యాడెడ్ గోల్డ్ కానీ ఇట్లాంటి స్కీమ్స్ అయితే ఉంటాయన్నమాట. అన్నిట్లో ఇప్పుడు బాగా పాపులర్గా ఉండేది
the best benefits ఇచ్చేటువంటి స్కీమ్లో ఫ్లెక్సీ గోల్డ్ నెంబర్ 1 అనొచ్చు. అందుకనే
వచ్చేది మాత్రం ఫ్లెక్సీ గోల్డే అంటాను. ఎందుకోసం అంటే ఏ రోజుకి ఆ రోజు గోల్డ్ ప్రైస్ మారిపోతూనే ఉంది. ఏ రోజు మనం 1వ తేదీ నుంచి 30వ తేదీ లోపల స్కీమ్ కట్టామనుకోండి, ఏ రోజు ప్రైస్ తగ్గుంటే ఆ రోజు వెళ్ళి మనము గోల్డ్కి అమౌంట్ కట్టాము అనుకోండి, మనకి ఎంత డబ్బులు కడతామో అంత గోల్డ్ అయితే మన అకౌంట్లో క్రెడిట్ అవుద్ది అనమాట. నెక్స్ట్ వితౌట్ విఏ ఉండేటువంటి షాపులను చూసి మాత్రమే ఈ యొక్క ఫ్లెక్సీ గోల్డ్లో జాయిన్ అవ్వండి. కొన్ని షాపులో 50% విఏ అంటాడు, నెక్స్ట్ 18%, 20% వరకు విఏ లేదంటారు, కొన్ని రకాల జ్యువెలరీస్కే విఏ ఉందంటారు. అట్లాంటి వాటిని షూర్గా ఒకసారి చెక్ చేసుకొని 1కి 4 షోరూమ్లు తిరిగి ఎక్కడ మనకి బెనిఫిట్ ఉంది, నెక్స్ట్ ప్యూరిటీ ఎంత ఉంది గోల్డ్కి అనేది చెక్ చేసుకొని అయితే ఫ్లెక్సీ గోల్డ్ స్కీమ్లో కూడా జాయిన్ అవ్వండి. ఇంకొకటి, మనకు మోడల్స్ నచ్చినాటివి ఉంటే మాత్రము జాయిన్ అవ్వద్దు, ఎందుకంటే ముందే ఫోటో చూపించండి, దాని తగ్గట్టు మనం ఫిక్స్ చేసుకొని అమౌంట్ 11 మంత్స్ డ్యూరేషన్లో నెల నెల కట్టుకుంటా వచ్చి ఫ్లెక్సీ గోల్డ్లో జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ క్యాష్ అక్యుములేట్ స్కీము, ఇది మేము కట్టేటువంటి స్కీమ్ అనమాట. మనం 500 నుంచి ఉంది మా ఊర్లో అయితే స్కీము, ఎక్కడైనా కూడా క్యాష్ అక్యుములేట్ స్కీమ్ అయితే ఉంది. 500, 1000, 2000, 5000 ఎంతైనా కట్టచ్చు. ఇక్కడ ఏం చేస్తారంటే 11 మంత్స్ మనం ఎంతైనా ఒక 25,000 కట్టామనుకోండి, 11 మంత్స్ మనం కడితే 12th month వాళ్ళు బోనస్ వన్ మంత్ ఈఎంఐ ఇవ్వచ్చు. అంటే 25,000 కట్టామనుకోండి, 25,000 ఇస్తారు. కొన్ని షాపులో వచ్చి 50% ఇస్తారు, అంటే 25,000లో సగము 12,500 అట్లా ఇస్తారనమాట. సో అట్లా మనకి ఎక్కడ బెనిఫిట్ ఉందో అక్కడ, అంటే మనం అమౌంటే కడతా వచ్చాము, గోల్డ్ ప్రైస్ సంవత్సరం సంవత్సరం మారిపోతూ ఉంది. అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు బోనస్ ఇచ్చిన అమౌంటు మనకు విఏ కిందే పోద్ది. వాస్తవంగా గోల్డ్ ప్రైస్ ఎక్కువ పెట్టి కొనాల్సి వస్తుంది. కంపేరింగ్ టు ఫ్లెక్సీ గోల్డ్ కన్నా క్యాష్ అక్యుములేట్ స్కీమ్ మాత్రం పెద్ద బెనిఫిట్ అయితే కాదని నా ఉద్దేశము. కాకపోతే మనకి ఎక్కడ స్కీమ్స్ ఎట్లా అవైలబిలిటీ ఉందో దాన్ని బట్టి అయితే వేసుకోవడం బెస్ట్ అంటాను. కొన్ని దగ్గరలో వచ్చి క్యాష్ అక్యుములేట్ స్కీమ్లో కూడా వితౌట్ విఏ అయితే ఇస్తారనమాట. ఆ టైంలో మనకు వచ్చేటువంటి ఎక్స్ట్రా బోనస్ ఉంది కదా, దాంతో గోల్డ్కి పెట్టుకోవచ్చు, అదైతే బెనిఫిటే. నెక్స్ట్ వచ్చి గోల్డ్ ప్రైస్ ఎంత ఉంటే అంత విఏ కట్టి గోల్డ్ కొనడం. మన దగ్గర గోల్డ్ అంటే మన దగ్గర ఉండేటువంటి ఈ క్యాష్ ఉంది కదా, విఏ లేకుండా ఇచ్చారనుకోండి కొనుక్కోవాలి, లేదంటే విఏ కట్టి ఎక్స్ట్రా ఇచ్చే బోనస్కి యాడ్ చేసుకుని కొనడం. కానీ ఇందులో అయితే లాస్ అనే అంటే కంపేరింగ్ టు ఫ్లెక్సీ గోల్డ్ కన్నా. Next old gold deposit scheme లేదంటే క్యాష్ డిపాజిట్ స్కీమ్. మనం ఒక్కసారి డిపాజిట్ చేస్తే ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో అంత మనకి అక్యుములేట్ అయిపోతుంది. 11 మంత్స్ తర్వాత వితౌట్ విఏ కానీ లేదా 50% విఏ కానీ వేసి ఒక జిఎస్టీ పే చేసి మాత్రమే జ్యువెలరీని కొనుక్కోవచ్చు అనమాట. ఇది కానీ బెస్ట్. మనకి అర్జెంట్ లేదు, మన దగ్గర డబ్బులు ఉంది, గోల్డ్ కొనుక్కోవాలనుకున్నాం అంటే 11 మంత్స్ వెయిట్ చేసాము అంటే తరుగు కూలి నష్టపోకుండా ఈ రోజు అంటే మనం ఏ రోజైతే కడతామో ఆ రోజు గోల్డ్ ప్రైస్కే మనమైతే ఐటెం తీసుకోవచ్చు. ఇది ఫోర్త్ వన్ అనమాట. ఇంకా పన్నింటిలో కన్నా కొంచెం బెటర్ అయింది నా ఉద్దేశం ప్రకారము ఫ్లెక్సీ గోల్డ్ కానీ డిపాజిట్ స్కీమ్ కానీ కొంచెం బెటర్గానే ఉంది క్యాష్ అక్యుములేషన్ కన్నా. సో ఫ్లెక్సీ గోల్డ్లో 1 మంత్ మనం ఆల్రెడీ 1 మంత్కి 1000 రూపాయలు కట్టామనుకోండి, ప్రతి నెల 1000 రూపాయలు కట్టాలి. 1 మంత్కి 500 కట్టాం, 1000 కట్టాం, 5000 కట్టాం. ఇది ఎలా అంటే ఈ నెలలో మనకి ఈరోజు 7,135 రూపాయలు ఉంది గోల్డ్, 1000 రూపాయలు వెళ్ళి కట్టామన్నమాట. మనం 1000 రూపాయలకి ఎంత గోల్డ్ అయితే అక్యుములేట్ అవుతుందో అంత మన అకౌంట్లో పడిపోద్ది. నెక్స్ట్ మంత్ వెళ్ళాం, ఆ రోజు 6,900 ఉంది. సో 6,900 అయితే మనం 1000 రూపాయలు కడతాం కదా, 1000 రూపాయలకి ఎంత గోల్డ్ అక్యుములేట్ అవుతుందో అంత గోల్డ్ మన అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. సో ఫ్లెక్సీ గోల్డ్లో మనకి గోల్డ్ కొంచెం ఎక్కువ అక్యుములేట్ అవుతుంది వితౌట్ విఏ, వితౌట్ వేస్టేజ్ కాబట్టి ఇది బెస్ట్ ఆప్షన్ అని నేను ఆల్రెడీ చెప్పాను. ఇంకొకసారి ఎగ్జాంపుల్ కింద కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకా గోల్డ్ డిపాజిట్ స్కీమ్స్ గురించి తెలుసుకుందామంటే ఇక్కడ వచ్చి మనము గోల్డ్ అన్నా డిపాజిట్ చేయొచ్చు, లేదా మన పాత గోల్డ్ నగలన్నా అంటే మన దగ్గర ఉన్నటువంటి పనికిరాని గోల్డ్ ఉంది కదా దాన్ని డిపాజిట్ చేయొచ్చు, క్యాష్ అయినా డిపాజిట్ చేయొచ్చు. ఇప్పుడు క్యాష్ పెట్టామనుకోండి పెద్ద లాస్ట్లో, పాత బంగారం తీసుకొచ్చి డిపాజిట్ చేసినప్పుడు వాళ్ళు అట్టాగే డిపాజిట్ చేసుకోరు. దాన్ని ఏమంటే కరగబెట్టి మెల్ట్ చేసి దాంట్లో వేస్టేజ్ అంతా తీసేసి ఫైనల్గా ఒక ముద్ద చేసి దాన్ని వెయిట్ వేసి దాన్ని 22 క్యారెట్స్ ఎంత వెయిట్ ఉందో అంత మాత్రమే మనకి డిపాజిట్ స్కీమ్లో యాడ్ చేసుకుంటారు. సో ఇది కొంచెం లాస్ వచ్చేదానికి ఛాన్సెస్ ఏంటంటే రాళ్ళు ఉన్నాయి, లేదా ఎనామిల్ ఉంది, పాత నగలు ఇరిగిపోయినటివి ముక్కలైనటివి ఏం చేయలేం. కానీ కొంచెం మంచిగా ఉండేటువంటి బంగారాన్ని మనం వేసుకొని పనికిరాదనే వాటిని ఇక్కడ డిపాజిట్ చేశారంటే నష్టపోవడం గ్యారంటీ అంటాను. సో ఇక్కడ ఓల్డ్ డిపాజిట్ స్కీమ్లో పెట్టే ముందు ఒకసారి ఆలోచించుకోండి. ఆ బంగారం బాగుంది, మంచిగా ఉంది, సో ఈ బంగారాన్ని యూటిలైజ్ చేసుకునేదానికి ఇంకెవరికైనా ఉపయోగపడుతుంది, మన రిలేటివ్స్, బంధువులు వాళ్ళు ఎవరికైనా అమ్మేద్దాం. ఎందుకంటే ఇక్కడ మెల్ట్ చేసేదానికన్నా అమ్మేయడం వల్ల మనకి జిఎస్టీ మనం యాజ్ యూజువల్గా పే చేసిందని తిరిగి తీసుకోలేం కాబట్టి జిఎస్టీ లేకుండా స్టోన్ కాస్ట్ లాంటివి అట్లాంటివి ఏం లేకుండా వాళ్ళు కొనుక్కుంటే వాళ్ళు లాభపడతారు, అమ్మిన దానికి మనకి ఆదాయం ఉంటుంది. గోల్డ్ షాప్లో అమ్మినా వాడు తరుగు కింద దోస్తారు, లేదు ఇక్కడ డిపాజిట్ స్కీమ్లో కొట్టినా తరుగు కింద దోస్తారు. ఇట్లా కాదు, ఎవరు బంధువులు తీసుకోలేదంటే మనం ఒక పని చేయొచ్చు. మనకి నెల నెల అమౌంట్ వస్తుంది అంటే మన పాత బంగారాన్ని డిపాజిట్ స్కీమ్లో వేయటం కాకుండా ప్లెడ్జ్ పెట్టేసి వచ్చిన డబ్బులతో గోల్డ్ డిపాజిట్ స్కీమ్ అన్న వేసుకోండి, లేదా ఆ క్యాష్ని డిపాజిట్ స్కీమ్లో పెట్టేసి నెల నెల ఈఎంఐ కట్టుకొని మన పాత బంగారాన్ని ఇడిపించుకోవచ్చు అనమాట. ఈ డిపాజిట్ స్కీమ్లో కట్టడం వల్ల మనం విఏ లేకుండా 11 మంత్స్ తర్వాత తీసుకుంటాము. అలాగే మనం ఆల్రెడీ తాకట్టు పెట్టిన బంగారాన్ని నెల నెల కట్టేసి దాన్ని ఇడిపించుకుంటాం. మన బంగారాన్ని ఎన్నిసార్లు విడిపించుకుంటే అన్నిసార్లు పెట్టుకొని కొత్త బంగారం అయితే కొనుక్కోవచ్చు. సో ప్యూరిటీ తక్కువ ఉంది, ఏదైనా స్టోన్స్ ఉంది, మంచిగానే ఉన్నాయి బంగారు అనే వాటిని మాత్రం డిపాజిట్ స్కీమ్లో పెట్టద్దు, అసలు పనికిరావు. ప్యూరిటీ మంచిగా ఉంది, ఎవరికి పనికిరాదంటేనే డిపాజిట్ స్కీమ్లో పెట్టండి. బంగారం విషయంలో మాత్రం క్యాష్ అయితే బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు, 11 మంత్స్ తర్వాత తీసుకోవచ్చండి. ఇది నా సజెషన్ అనమాట. నెక్స్ట్ క్యాష్ అక్యుములేషన్. మామూలుగా క్యాష్ అక్యుములేషన్ ఒకప్పుడులో మంచిగా ఉండేది అని నా ఉద్దేశం. ఎందుకంటే పెద్ద గోల్డ్ ప్రైజెస్ వేరియేషన్ తెలిసేది లేదు, చాలా తక్కువ కాస్ట్ ఉన్నాయి కాబట్టి. నెల నెల 1000 రూపాయలు కట్టాము, 11 నెలలు కట్టాము, బోనస్ 1000 రూపాయలు 12,000 వస్తుంది. 12,000తో కూడా నేను లాకెట్ కొన్నా అంత తక్కువ ప్రైస్ ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు 12,000కి దాదాపు 1.5 గ్రామ్ బంగారం కూడా రావట్లేదు. కంపేరింగ్ టు క్యాష్ అక్యుములేషన్ కన్నా మనకి ఈ యొక్క ఫ్లెక్సీ గోల్డ్ బెస్ట్ అంటాను. నెక్స్ట్ ఇందులో వచ్చి విఏ కట్టాల్సి వస్తుంది 916 ప్యూరిటీని పట్టించి. సో కాకపోతే ఇందులో 10% అట్లా వేస్తారు, అది కొంచెం తగ్గించిస్తారు. కొన్ని షాపుల్లో విఏ లేదు అంటే ప్రమాణం కొనుక్కోవచ్చు అంటాను. ఈ యొక్క క్యాష్ అక్యుములేషన్ స్కీమ్లో చేరడం బెస్ట్. ఇంకా విఏ ఎలా లెక్క కట్టాలి, నన్ను ఆశ అయితే పర్టికులర్గా అడిగింది, అక్క విఏ ఎలా లెక్క కట్టాలి చెప్పండి అని. విఏని రెండు రకాలుగా లెక్క కట్టచ్చు. ఒకటి గ్రామ్స్ లెక్కన లెక్క కట్టచ్చు, ఇంకొకటి అమౌంట్ కూడా లెక్క కట్టచ్చు. కొంచెం క్లియర్గా వినండి, మీకు అర్థం కాకపోతే ఎలా క్యాలిక్యులేట్ చేయాలనేది కూడా నేను మొబైల్లో కూడా చూపెడతాను చూడండి. ఇక్కడ నేను ఒక 20 గ్రాముల లాకెట్ తీసుకున్నా. 20 గ్రాముల లాకెట్కి 14% విఏ నేను కడతా ఉండా. సో 14% విఏని మనం ఎలా క్యాలిక్యులేట్ చేయాలా నేను మొబైల్లో చూపిస్తాను చూడండి. 20 గ్రాములు ఇంటూ 14% 2.8 గ్రామ్స్ ఇక్కడ వేసినాను చూసారా. 20 గ్రామ్స్ 14% 2.8 గ్రామ్స్ అంటే 14% లెక్కన 20 గ్రాములు కొన్నాము అంటే మనకి 2.8 గ్రామ్స్ వేస్టేజ్ అనేది పడుతుంది. ఇంకా 20 గ్రామ్స్కి 2.8 గ్రామ్స్ విఏ పడితే గోల్డ్ ప్రైజు 7,150 రూపాయలు ఉందనుకోండి. ఈ యొక్క 2.8 గ్రామ్స్కి మన కాస్ట్ వచ్చి 7,150 రూపాయల లెక్కన 20,020 రూపాయలు పడుతుంది ఈ యొక్క విఏ మాత్రమే. ఇంకా 20 గ్రామ్స్కి 1,43,000 రూపాయలు పడుతుంది. టోటలు 1,63,000 రూపాయల 63,020 రూపాయలు. సో ఇది వచ్చి మనం గ్రామ్స్ లెక్కన కౌంట్ చేసాం, అర్థమైంది అనుకుంటున్నాను. 20 గ్రామ్స్కి 14% విఏ వేస్తే 2.8 గ్రామ్స్ వచ్చి మనకి విఏ పడ్డాది, తరుగు పడ్డాది. సో మనకి ఇంకా 18 గ్రామ్స్ అనుకోండి, నేను ఇప్పుడు క్యాలిక్యులేషన్ లేదు చూపించాను కదా, సేమ్ యాజ్ యూజువల్గా కౌంట్ వేసుకోండి. సో మనకి ఇలా క్యాలిక్యులేషన్ వస్తుందన్నమాట. ఇప్పుడు నేను ప్రైజ్ని క్యాలిక్యులేట్ చేస్తాను, అంటే గోల్డ్ ప్రైజ్ వాళ్ళు వేస్తారు కదా, అది ఎలా కౌంట్ చేసుకోవాలి మనం అనేది చెప్తాను. 20 గ్రాములు 7,150 రూపాయల లెక్కన 1,43,000, దానికి 14% విఏ వేసా, అంటే 1,43,000కి 14% విఏ వేస్తే ఎంత వస్తుందో చూపిస్తాను చూడండి.
The number you're calling is temporarily out of service. Please try later.
1,43,000 into 14% 20,020 రూపాయలు. 14% 1,43,000కి 14% అంటే 20,020 రూపాయలు. ఇక్కడ 2.8 గ్రామ్స్ మనం వేసాం కదా, దాని వాల్యూ కూడా 20,020 రూపాయలే. ఎలా వేసినా కరెక్ట్ వాల్యూ వస్తుందన్నమాట. సో ఇక్కడ 20,020 రూపాయలు 1,43,000 కలిపితే 1,63,020 రూపాయలు. ఈ టోటల్ అమౌంట్కి, ఈ యొక్క 1,63,020 రూపాయలకి 3% జిఏ యాడ్ చేస్తే మనకు వచ్చేటువంటి అమౌంట్ అంటే జిఎస్టీని 4,890 రూపాయలు, అంటే 0.6 4,890 రూపాయలు జిఎస్టీ. టోటల్గా ఈ 4,890 కలిపితే మనం 20 గ్రాముల బంగారాన్ని 916 1,67,910 రూపాయలకి కొనచ్చు. అది 14% మనకి ఈ యొక్క విఏ కనుక ఉంటే. దీంట్లో మనకి మోసపోయేదానికి ఆస్కారాలు ఎక్కువ. ఈ యొక్క పర్సంటేజ్ని కనుక మనం తగ్గించుకోగలిగితే, ఎంత తగ్గితే అంత బంగారం మనకు తగ్గద్ది. నేను మీకు ముందు చెప్పింది కూడా మామూలుగా మాకు 10% 12% అంటే 10 గ్రాములకి 1 గ్రాము తరుగు వేస్తారు, అదే విఏ వేస్తారు అన్నది. అంటే నేను 10% వాళ్ళకి తరుగు కడతాను అని. ఇక్కడ 14% కట్టాం కాబట్టి ఆల్మోస్ట్ అలా 2.8 గ్రామ్స్ అయితే వచ్చిందనమాట. అంటే 20 గ్రామ్స్కి 2 గ్రామ్స్ మేము కడతాము, 0.8 వచ్చి 4% కదా. సో అదండి లెక్క. మీకు కొంచెం క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇంకేదైనా డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అడగండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే అండి, బాయ్, సీ, నమస్తే.